Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు నూట పదహారు రెండు. కావున నా జీవిత కాలమంతయు నేనాయనకు మొర్రపెట్టుదును. ప్రేమిన వల్లన ఇక్కడ భక్తుడైన కీర్తనాకారుడు ఏమని సెలవిస్తున్నాడంటే, ప్రభువు నన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభువు నా ప్రార్థనకి చెవియొగ్గుతున్నాడు, కాబట్టి నేను ఆయనకు జీవిత కాలమంతా కూడా ప్రార్థన చేస్తాను అంటున్నాడండి. అంటే తన జీవిత కాలమంతా ప్రభువుని ప్రార్థిస్తూనే ఉంటాడు. ఒకసారి ఆలోచించండి, మన జీవిత కాలంలో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. ఏ రీతిగా మనము ఎన్ని ప్రతికూలతలు ఉంటాయో, అనుకూలతలు ఉంటాయో, కష్టాలు, నష్టాలు, వేదనలు, శోధనలు, లాభాలు, ఇలా ఎన్నో ఉన్నాయి. ఎన్నో మేలులు, ఉపకారములు, ఇవన్నీ కూడా మన జీవితంలో చూస్తూనే ఉంటాం. కానీ భక్తుడు చూడండి, నా జీవిత కాలమంతా నేను దేవునికి ప్రార్థన చేస్తాను. చూడండి, తన ప్రార్థనలో చూడండి, ఎన్నో మార్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు, మొక్కుబడులు చెల్లించుకుంటున్నాడు, మొర్ర పెట్టుకుంటున్నాడు, దేవునికి స్తుతి అర్పణ, స్తుతి నైవేద్యమును చెల్లిస్తున్నాడు. కావున యెహోవా నామమును తను ప్రార్థన చేస్తున్నాడండి. ఇదనమందు ఆలోచన చేయండి. చాలామంది ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి, తెల్లవారుజామున ఇలా వేరు వేరు ప్రాంతాలలో, వేరు వేరు సమయాలలో ప్రార్థన చేస్తూనే ఉంటారు. కానీ జీవితకాలమంతయు కూడా మనము ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. భక్తుడైన దావీదు అంటాడు కదా, నేను బ్రతుకు దినములన్నీ దేవుని సన్నిధిలో నివాసము చేయాలి, బ్రతుకు దినములన్నీ అన్నట్లుగా. కావున మన జీవిత కాలమంతా కూడా దేవునికి ప్రార్థన చేసేవారిగా ఉండాలండి. నీ ప్రార్థన రక్షణ పాత్ర చేత పుచ్చుకునేలా కాపాడుతుందండి. నువ్వు చేసే జీవితకాల ప్రార్థన ఎంతోమంది కొరకు విజ్ఞాపన చేయగలుగుతాం. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని బట్టి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి, చెల్లించాలి ప్రియమైన వాళ్ళరా. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. కొంతమంది అప్పుడప్పుడు ప్రార్థన చేస్తున్నారు, కానీ భక్తుడు మాత్రము నా జీవిత కాలమంతా దేవునికి ప్రార్థన చేస్తానంటున్నాడు. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనదండి. నీ జీవితాన్ని నిలవబెడుతుంది, బలపరుస్తుంది, పడిపోకుండా చేస్తుందండి. కావున ప్రార్థించాలి జీవిత కాలమంతయు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.